SARKARI GUIDE from Shankar YouTube ఛానల్కు స్వాగతం.
స్టడీ లీవ్ యొక్క చట్టబద్ధత మరియు ప్రాథమిక సూత్రాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు స్టడీ లీవ్ మంజూరు అనేది ప్రాథమికంగా ఫండమెంటల్ రూల్స్ 484లోని రూల్ 84 ఆధారంగా జరుగుతుంది. ఈ నిబంధన సాధారణ ఏపీ లీవ్ రూల్స్ 1933 కింద వచ్చే సాధారణ సెలవుల నుండి పూర్తిగా భిన్నమైనదిగా పరిగణించబడుతుంది. ఉద్యోగుల సామర్థ్యాన్ని పెంపొందించడానికి, తద్వారా ప్రభుత్వ సేవలకు ప్రయోజనం చేకూర్చడానికి ఈ ప్రత్యేక సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. స్టడీ లీవ్ యొక్క ఆధారం Fundamental Rule 84 FR 84. Study leave అనేది ఉద్యోగి యొక్క సాధారణ లీవ్ ఖాతాకు డెబిట్ చేయబడని ఒక ప్రత్యేక సెలవు రకంగా పరిగణించబడుతుంది. దీనిని మంజూరు చేసే అధికారం కేవలం ప్రభుత్వానికి మాత్రమే ఉంది. ఇది ఉద్యోగి యొక్క శాఖ లేదా కార్యాలయం యొక్క అధిపతి, హెడ్ ఆఫ్ ఆఫీస్ ద్వారా మంజూరు చేయబడదు. స్టడీ లీవ్ మంజూరు వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం ఆ అధ్యయనం తప్పనిసరిగా శాస్త్రీయ, సాంకేతిక లేదా ఇతర సారూప్య సమస్యల అధ్యయనానికి లేదా ప్రభుత్వ శాఖ యొక్క అవసరాలకు ఉపయోగపడే ప్రత్యేక శిక్షణా కోర్సులను అభ్యసించడానికి సంబంధించినదై ఉండాలి. అర్హత మరియు సర్వీస్ కండిషన్లు. స్టడీ లీవ్ పొందడానికి ఉద్యోగి ఈ క్రింది కనీస షరతులను పాటించాలి. కనీస సర్వీస్: ఉద్యోగి తమ మొత్తం సర్వీస్లో కనీసం 5 సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి. రిటైర్మెంట్ పరిమితి: స్టడీ లీవ్ పూర్తి చేసిన తర్వాత రిటైర్మెంట్కు 3 సంవత్సరాల లోపు ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఈ సెలవుకు అర్హులు కారు. ఈ నిబంధన ఉద్యోగి అధ్యయనం ద్వారా పొందిన నైపుణ్యాన్ని ఉపయోగించి కనీసం 3 సంవత్సరాల పాటు ప్రభుత్వానికి సేవ అందించాలని నిర్ధారించడానికి ఉద్దేశించబడింది. ఉద్యోగ కేటగిరీ: ఇది సాధారణంగా పర్మనెంట్ గెజిటెడ్ ఉద్యోగులకు మంజూరు చేయబడుతుంది. నాన్ గెజిటెడ్ ఉద్యోగులకు మంజూరు చేయడం అనేది చాలా అసాధారణమైన సందర్భాల్లో మాత్రమే జరుగుతుంది. గరిష్ట వ్యవధి మరియు ఇతర సెలవులతో కలయిక. గరిష్ట వ్యవధి: మొత్తం సర్వీస్లో స్టడీ లీవ్ మంజూరు చేయబడిన గరిష్ట వ్యవధి 2 సంవత్సరాలు 24 నెలలు మించకూడదు. ఒకేసారి మంజూరు: ఈ సెలవును ఒకేసారి గరిష్టంగా 12 నెలలు మంజూరు చేయవచ్చు. అలవెన్స్లతో కూడిన సెలవుల కలయిక: స్టడీ లీవును అలవెన్స్లతో కూడిన ఇతర సెలవులతో, ఉదాహరణకు అర్న్డ్ లీవ్ లేదా హాఫ్ పే లీవ్తో కలిపి తీసుకున్నట్లయితే ఆ మొత్తం వ్యవధి 28 నెలలు మించకూడదు. Rule 2 of study leave rules ప్రకారం ఈఓఎల్తో కలయిక: ఎక్స్ట్రా ఆర్డినరీ లీవ్ను స్టడీ లీవ్తో కలిపి తీసుకోవడానికి ఎటువంటి పరిమితి లేదు. Note: under Rule 13 of study leave rules, EOL సాధారణంగా జీతం లేని సెలవు కాబట్టి ఇది ఉద్యోగికి ఆర్థిక భారం పెంచినా తమ అధ్యయన కాలాన్ని పరిపాలనాత్మక పరిమితులు లేకుండా పొడిగించుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. స్టడీ లీవ్ సమయంలో జీతం మరియు భత్యాల నియమావళి. FR 84 కింద స్టడీ లీవ్ పొందే ఉద్యోగికి పూర్తి వేతనం బదులుగా లీవ్ శాలరీ అనేది హాఫ్ పే ప్రాతిపదికన చెల్లించబడుతుంది. లీవ్ శాలరీ యొక్క లెక్కింపు. హాఫ్ పే లీవ్ శాలరీ ఈ క్రింది విధంగా లెక్కించబడుతుంది. బేసిక్ పే మరియు డిఏ. సెలవుపై వెళ్లడానికి ముందు ఉద్యోగి డ్రా చేసిన బేసిక్ పేలో సగం హాఫ్ పే మరియు దానికి అనుగుణమైన కరువు భత్యం, డిఏ చెల్లించబడుతుంది. కాంపెన్సేటరీ అలవెన్సులు. ఈ సెలవు తీసుకున్న ఉద్యోగికి హాఫ్ పేతో పాటు ఇతర కాంపెన్సేటరీ అలవెన్సులు కూడా చెల్లించబడతాయి. అయితే ఇవి పూర్తి వేతనం ఆధారంగా లెక్కించబడతాయి.
6 నెలల పరిమితి. కాంపెన్సేటరీ అలవెన్సులు పూర్తి వేతనం ఆధారంగా కేవలం మొదటి 6 నెలలు మాత్రమే చెల్లించబడతాయి. 6 నెలలు దాటిన తర్వాత ఈ అలవెన్సులు నిలిపివేయబడతాయి.
వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇంక్రిమెంట్లు మరియు పదోన్నతి ప్రయోజనాలు. ఇంక్రిమెంట్ మరియు పెన్షన్. స్టడీ లీవ్ వ్యవధి ఉద్యోగి యొక్క వార్షిక ఇంక్రిమెంటుకు మరియు పెన్షన్ ప్రయోజనాలకు లెక్కించబడుతుంది. Counts for increment, pension. పదోన్నతి ప్రయోజనాలు. ఒక ఉద్యోగి స్టడీ లీవ్లో ఉన్నప్పుడు ఉన్నత పదవికి ఎంపికైనప్పటికీ ఆ అధిక పేస్కేల్ను వారు తిరిగి విధుల్లో చేరిన తర్వాత మాత్రమే పొందుతారు. అయితే స్టడీ లీవ్ కాలంలో వారు కోల్పోయిన వార్షిక ఇంక్రిమెంట్ల ప్రయోజనం, వారు ఆ లీవ్ తీసుకోకపోతే సంపాదించి ఉండేవి, విధుల్లో చేరిన తరువాత లెక్కింపులోకి వస్తుంది. 4.1. G.O.Ms. Numbers 224 Finance Dt 03.11.1966 యొక్క నేపథ్యం. 1966 నాటి ఈ పాత జీవో ప్రభుత్వ ఉద్యోగులు తమ సొంత ఖర్చులతో పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులను అభ్యసించడానికి అనుమతి ఇస్తూ బాండ్ అమలు మరియు ఇతర షరతులను పాటించాలని నిర్దేశించింది. ఇది ఉద్యోగులకు ఉన్నత విద్యను అభ్యసించే అవకాశమిచ్చినా ఆర్థిక భారాన్ని మాత్రం ప్రభుత్వానికి బదిలీ చేయలేదు. 4.2. Circular Memo numbers 1342C/274/FR-I/2009 యొక్క సమగ్ర విశ్లేషణ. Finance.FRI. విభాగం 21/5/2009న జారీ చేసిన ఈ మెమో ఉన్నత విద్య కోసం సెలవులు మంజూరు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖచ్చితమైన ఆర్థిక వైఖరిని స్పష్టం చేసింది. ఈ స్పష్టత రాష్ట్ర ఖజానాపై పడే ఆర్థిక భారాన్ని, డ్యూవల్ పేమెంట్ బాధ్యతను నివారించడానికి ఉద్దేశించబడింది. ఆర్థిక విధానం. ఉన్నత విద్యను అభ్యసించాలని కోరుకునే ఉద్యోగులకు వారు ఇన్సర్వీస్ కోటాలో సీటు పొందినా లేదా సాధారణ కోటాలో పొందినా ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక భారం భరించదు. ఈఓఎల్ మంజూరు. ఉద్యోగి యొక్క అధ్యయనం ఫండమెంటల్ రూల్స్ కింద పేర్కొన్న అధికారిక శిక్షణ, అంటే ఆథరైజ్డ్ కోర్సుగా పరిగణించబడకపోతే స్టడీ లీవ్ అంటే FR 84 కింద బదులుగా జీతం మరియు అలవెన్సులు లేని ఎక్స్ట్రాఆర్డినరీ లీవ్, అంటే EOL without pay and allowances మాత్రమే మంజూరు చేయబడుతుంది. ఈఓఎల్ ఒక రాయితీ. ఈ ఈఓఎల్ మంజూరు చేయడాన్ని, అంటే ఇది ఇంక్రిమెంటుకు లెక్కించబడుతుంది, ఉద్యోగికి లభించే ఒక రాయితీగా మాత్రమే పరిగణించాలి మరియు ఈ కాలంలో జీతం చెల్లించడానికి ప్రభుత్వం నిరాకరిస్తుంది. పరిపాలనా స్థిరత్వం. 2009 మెమోలోని ఈ నిబంధనలు 2020లో కూడా మరియు మెమో నంబర్ 82393.05.0202లో పునరుద్ఘాటించబడ్డాయి. ఇది ప్రభుత్వ ప్రయోజనం లేని వ్యక్తిగత ఉన్నత విద్య ఖర్చును ఉద్యోగే భరించాలనే ఆర్థిక నియమాన్ని ప్రభుత్వం దీర్ఘకాలికంగా కఠినంగా అమలు చేస్తున్నది సూచిస్తుంది. షెడ్యూల్డ్ కులాలు మరియు తెగలు (SC/ST) ఉద్యోగుల కోసం G.O.Ms. Number 377 Dt 38/1977. ప్రమోషన్లకు ఉన్నత విద్యార్హతలు తప్పనిసరైన సందర్భాల్లో SC/ST ఉద్యోగులకు ప్రోత్సాహమివ్వడానికి ఈ ప్రత్యేక జీవో జారీ చేయబడింది. లక్ష్యం మరియు అర్హత.
ఈ సౌకర్యం కేవలం ఫస్ట్ జనరేషన్ షెడ్యూల్డ్ కులాలు మరియు తెగల అభ్యర్థులకు మరియు నాన్ గ్యాజెటెడ్ కేటగిరీలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అభ్యర్థి కనీసం 5 సంవత్సరాల సర్వీసును పూర్తి చేసి ఉండాలి. ఆర్థిక ప్రయోజనం: ఈ అర్హత కలిగిన ఉద్యోగులను దేశంలోనే ఉన్నత విద్య కోసం పూర్తి జీతం మరియు అలవెన్సులతో డెప్యూట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. షరతులు: అధ్యయన కాలం 2 సంవత్సరాలు లేదా అంతకంటే తక్కువగా ఉండాలి. మొత్తం కెరియర్లో ఈ సౌకర్యం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. అర్హత పరీక్షలు, టెస్టులు ఉంటే అభ్యర్థికి కేవలం రెండు అవకాశాలు మాత్రమే అనుమతించబడతాయి. టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉద్యోగులకు స్టడీ లీవ్ G.O.Rt. No. 28, Dt. 26, 2018. Technical education రంగంలో ప్రమోషన్లకు అవసరమైన అర్హతలను, అంటే ఎంఈ మరియు ఎంటెక్, పిహెచ్డి సాధించడానికి ఉపాధ్యాయులకు అవకాశం కల్పించడానికి ఈ జీవో జారీ చేయబడింది. ఎందుకంటే ఈ విభాగంలోని నిబంధనలు ఏఐసిటిఈ మార్గదర్శకాలకు అనుగుణంగా ఉండాలి. మంజూరు మరియు ఆధారం: పాలిటెక్నిక్స్లో పనిచేసే టీచర్లు, అంటే lecturer, senior lecturer, head of sections, principals, librarians మరియు ఫిజికల్ డైరెక్టర్లు ఉన్నత విద్యను అభ్యసించడానికి పూర్తి జీతంతో స్టడీ లీవ్ మంజూరు చేస్తూ హైయర్ ఎడ్యుకేషన్, అంటే TEA 1 department G.O.Rt. No. 28 విడుదల చేసింది. విస్తరణ: యూజీసీ పే స్కేల్స్ 2006 పొందుతున్న రాష్ట్ర నిధులతో నడిచే యూనివర్సిటీలు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ డిగ్రీ కళాశాలల అపాయింటీలకు పూర్తి జీతంతో స్టడీ లీవ్ మంజూరు చేయడానికి G.O.MS. No. 38 higher education, అంటే UE department, dated 23rd June 2016 ద్వారా అనుమతి లభించింది. బాండ్ల అవసరం మరియు సేవా నిబద్ధత. బాండ్ అమలు: విత్ పే స్టడీ లీవ్ మంజూరు చేయబడిన ఉద్యోగులు ప్రభుత్వం పేర్కొన్న ఫార్మాట్లో, అంటే ఉదాహరణకు అనెక్షర్ ఏ, స్టడీ లీవ్ బాండ్పై సంతకం చేయాలి. ఈ బాండును నాన్ జ్యుడిషియల్ స్టాంపు పేపర్పై నోటరీ చేయించడం సాధారణ ప్రక్రియ. సేవా నిబద్ధత: బాండులోని అత్యంత కీలకమైన షరతు ఏమిటంటే, స్టడీ లీవ్ పూర్తి చేసి తిరిగి విధుల్లో చేరిన తేదీ నుంచి కనీసం 3 సంవత్సరాలు, 3 ఇయర్స్ నిరంతర సర్వీసును ప్రభుత్వానికి తప్పనిసరిగా అందించాలి. ఉల్లంఘన: ఉద్యోగి సేవ చేయడంలో విఫలమైతే, అంటే 3 సంవత్సరాల నిబద్ధత పూర్తి కాకముందే రాజీనామా చేయడం లేదా పదవీ విరమణ చేయడం వంటివి, బాండులో పేర్కొన్న లిక్విడేటెడ్ డ్యామేజెస్ మొత్తాన్ని ప్రభుత్వానికి చెల్లించాలి. లీవ్ మంజూరుపై పరిపాలనా విచక్షణ మరియు పరిమితులు: ఫండమెంటల్ రూల్స్ 67 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు సెలవును హక్కుగా, అంటే cannot be claimed as a matter of right, claim చేయలేరు. ప్రజాసేవ యొక్క ఆవశ్యకతలు ఉన్నప్పుడు మంజూరు చేసే అధికారం, అంటే ప్రభుత్వం మాత్రమే స్టడీ లీవ్ను తిరస్కరించడం లేదా ఇప్పటికే మంజూరు చేసిన సెలవును రద్దు చేసే విచక్షణ అధికారాన్ని కలిగి ఉంటుంది.